T V nine ప్రేక్షకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు కలర్ఫుల్ గా జరుగుతున్నాయి. విద్యుత్ వెలుగుల్లో ధగధగలాడిపోతున్నాయి చర్చిలు. మంచు వర్షం కురుస్తుండటంతో అమెరికా న్యూజెర్సీలో వైట్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నారు స్థానికులు. దేశవ్యాప్తంగా క్రిస్మస్ సంబరాలు కొనసాగుతున్నాయి. అర్ధరాత్రి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు క్రైస్తవులు. ఇవాళ మెదక్ చర్చ్ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనబోతున్నారు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka Khammam జిల్లా బయ్యారంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ఇక పులివెందుల చర్చిలో జరిగే క్రిస్మస్ సెలబ్రేషన్స్ లో పాల్గొంటారు వైఎస్ జగన్. మెదక్, హైదరాబాద్, విజయవాడ, బెంగళూరు, మదురై, తూత్తుకుడి, తిరువనంతపురం, కోల్కతా ఇలా దేశవ్యాప్తంగా అనేక నగరాలు, పట్టణాల్లో అర్ధరాత్రి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు క్రైస్తవులు. రైట్, వందేళ్లు పూర్తి చేసుకున్న చారిత్రాత్మక మెదక్ చర్చి నుంచి అక్కడి విశేషాలను అందించడానికి మా ప్రతినిధి శివతేజ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రైట్ శివతేజ, చర్చితో పాటు ఆ ప్రాంతం అంతా కూడా విద్యుత్ కాంతులతో ధగధగలాడిపోతుంది చూస్తుంటే. సో అక్కడ నుంచి మీకు అందుతున్న విశేషాలు ఏంటి? అంటే అక్కడ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తోంది, ఎలా జరుగుతున్నాయి ప్రార్థనలన్నీ కూడా?
సో మెదక్ సిఎస్ఐ క్యాథడ్రల్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. విజువల్స్లో మనం చూస్తున్నాం, నాలుగు ఇప్పుడే భక్తులంతా కూడా ఏసఐకి సంబంధించిన భక్తులంతా కూడా పెద్ద ఎత్తున మెదక్ చర్చికి చేరుకుంటున్నారు. ఇది ప్రపంచంలోనే రెండో అతిపెద్ద చర్చి అవడం, దీనికి తోడు ఈ చర్చి నిర్మించి వందేళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున చర్చికి భక్తులంతా కూడా వస్తున్నారు. ఇక విఐపీలు కూడా వందేళ్లు పూర్తవుతున్న సందర్భంగా విఐపీలు కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. ఒకసారి మనం విజువల్స్ చూస్తున్నాం, చర్చిని లైట్లతో మంచిగా అలంకరించడం జరిగింది. ఉదయం నాలుగున్నర నుంచే ప్రత్యేక ప్రార్థనలు కూడా పూర్తయ్యాయి. శిలువ ఊరేగింపు తర్వాత ప్రత్యేక ప్రార్థనలు కూడా మొదలయ్యాయి. లోపల కూడా బిషప్ కూడా దైవ సందేశం అందిస్తున్న పరిస్థితి. అయితే మరి కాసేపు అంటే పదకొండు గంటల ప్రాంతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ చర్చిను సందర్శించబోతున్నారు. ఇప్పటికే దీని అభివృద్ధి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు కూడా చేయబోతున్నారు. ఇక ఎమ్మెల్సీ కవిత కూడా హాజరు కాబోతున్నారు. నిన్న కూడా మంత్రి మాజీ మంత్రి హరీష్ రావు కూడా హాజరయ్యారు. ఈ విధంగా వందేళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో విఐపీల తాకిడి కూడా ఎక్కువగా ఉంది. మనం విజువల్స్ లో చూస్తున్నాం, భక్తులంతా కూడా ఉదయం మూడున్నర నుంచే ఇక్కడికి చేరుకున్నారు. నాలుగున్నరకు శిలువ ఊరేగింపుతో మొదటి ఆరాధనా ప్రార్థనలు ప్రారంభ ప్రారంభమయ్యాయి. ఇంకా కూడా లోపల బిషప్ సందేహము సందే ఇస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో వందేళ్లు పూర్తయింది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఈ చర్చి నిర్మాణం పూర్తయింది. ఈ రోజుకి అంటే ఈ సంవత్సరానికి వందేళ్లు పూర్తయింది. అయితే మొన్న మొన్న గతంలో కూడా అంటే ఒక వారం రోజుల క్రితం కూడా చర్చి నిర్మించిన చార్లెస్ ఫిట్నెస్ సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా ఈ చర్చిని సందర్శించారు. సో ఈసారి వందేళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నారు చర్చికి సంబంధించినటువంటి ఆ చర్చికి సంబంధించిన నిర్వాహకులు. ఏదైతే వందేళ్లు పూర్తయిందో వందేళ్లు పూర్తయిన సందర్భంగా ఈ డయాలసిస్ అంటే మెదక్ క్యాథడ్రల్ చర్చికి సంబంధించి ఉన్నటువంటి దీని ఆధీనంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో వంద చర్చిలు నిర్మించాలంటూ ఆ నిర్ణయం తీసుకున్నారు. ఇంకా వంద డయాలసిస్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేయాలంటూ నిర్ణయం తీసుకున్నారు. సో అంటే పదకొండు గంటలకు సీఎం రేవంత్ కూడా ఇక్కడికి హాజరు కాబోతున్నారు. మెదక్ చర్చిలో మాత్రం అంగరంగ వైభవంగా క్రిస్మస్ వేడుకలు అయితే జరుగుతున్నాయి.